Andhra Pradeshlo ఎట్టకేలకు ఎన్నికల పోలింగ్ నిన్నటితో ముగిసింది. క్షేత్రస్థాయిలో పోలింగ్ అయితే బ్రహ్మాండంగా జరిగిందనేది మాత్రం చాలామంది చెబుతున్నారు. కట్ చేస్తే ఎన్నికల మహాయుద్ధం అయితే ముగిసింది. ఇప్పుడు అందరి చూపు, అందరి ఆసక్తి కేవలం గెలుపోటముల పైన, రిజల్ట్ పైనే ఎదురు చూస్తున్నారు అంతా కూడా. ఇక జూన్ నాలుగున రిజల్ట్ ఉన్న నేపథ్యంలో ఎగ్జిట్ పోల్ ఎప్పుడు వస్తుందనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. ఎగ్జిట్ పోల్ ఎప్పుడు విడుదలవుతుంది, ఎప్పుడు వస్తుంది ఎగ్జిట్ పోల్ అనేది ఇప్పుడు అందరి చూపు ఉంది. గెలుపోటములపై మేమే మేమే అంటూ బేరేజ్ వేసుకుంటున్నప్పటికీ అసలు ఎన్నికల్లో పోలింగ్ శాతం ఎంత అంటే ఎన్నికల కమిషన్ లెక్కల ప్రకారం డెబ్బై ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు శాతం మేర పోలింగ్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఇక కట్ చేస్తే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు చేతులు ఎత్తేసారా? ఎన్నికలు ఎలా జరిగాయో వాళ్ళకు క్లియర్ కట్గా తెలుస్తుంటాయి కాబట్టి క్షేత్రస్థాయిలో పోలింగ్ను పరిశీలిస్తే కూటమి గెలిచే పరిస్థితే లేదని తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు సంచలన వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ప్రజలు సంక్షేమ పాలనే కోరుకుంటున్నారని పేర్కొన్నారు ఆయన. అన్ని వర్గాలకు పథకాలు, అన్ని వర్గాల్లో గ్రామాల్లో పౌర సరఫరాల సేవలు వంటి అంశాలు కూటమిని పూర్తిగా దెబ్బతీశాయన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల్లో ఏమాత్రం ప్రభావం చూపలేదని అన్నారు ఆయన. ఉండవల్లిలో ఓటు వేసిన chandrababu ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు హుటాహుటిన వెళ్లిపోవడమే ఇందుకు సంకేతం. మీడియా ముందు మాట్లాడిన chandrababu గెలిచే పరిస్థితి లేదు అనే సంకేతం అయితే ఇచ్చేసినట్టుగా తెలుస్తోంది. కూటమికి అసలు ప్రజలు ఎందుకు ఓటు వేయాలి, ఎందుకు ఓటు వేయకూడదు? ఇదిగో ఇక్కడ క్లారిటీగా కూటమి నేతలు ప్రచార సభలో ఎక్కడ చెప్పలేదు. కూటమి ప్రచార సభలు చూస్తే పూర్తిగా గెలవాలి అన్న లక్ష్యమే కనబడింది తప్ప ఎందుకు గెలవాలి, ఎందుకు ఓటు వేయాలి, ప్రజలకు ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికన్నా మెరుగ్గా ఏం చేస్తారు అనేది చెప్పలేకపోయింది. సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అన్న మేనిఫెస్టో చెప్పినప్పటికీ దీన్ని jagan తిప్పికొట్టిన విధానానికే ప్రజలు ఫిదా అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఏ కూటమి అయితే మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదో అదే కూటమి మళ్ళీ వచ్చి ఏదో హామీలు చెబితే నమ్ముతారా అంటూ jagan చేసిన ప్రకటనలు, ప్రచార సభ హిట్ అయ్యాయి. jagan కొట్టిన ప్రతి బాణం నిజంగా వర్కౌట్ అయ్యింది. jagan విసిరిన ప్రతి స్కెచ్ కూటమి ఫెయిల్కు కారణమైంది. ఈరోజు కూటమికి ఓటు వేశారా అంటే ఓటు వేసేవాళ్ళు కూడా ఉంటారు, కూటమిని గెలవాలి అనుకున్న వాళ్ళు ఉంటారు. కానీ ఇటు అటు కేవలం ఏ పర్సంటేజ్ మాత్రమే అన్నదే ప్రశ్న. అధికారం రావాలంటే యాభై శాతం ఓటింగ్ జరిగితే చాలు అధికార ysrcpparty ఫ్యాన్ గుర్తుకు. ఇక్కడ jagan కు నిండుగా మెండుగా ప్రజానీకం మద్దతు ఉన్నట్టు తెలుస్తుంది. చాలా నియోజకవర్గాల్లో చాలా వరకు ప్రజలు ఎవరిని ఎక్కడ అడిగినా వందలో ఎనభై మంది వైసీపీ ఫ్యాన్ గుర్తుకే ఓటేశామన్నారు. మరి కూటమికి ఓటు వేశాము అన్న వాళ్ళు ఒక కేవలం వందలో ఇరవై మందే, ఇరవై ఐదు మందే.
అందులో కూడా ఎవరు ఎక్కడ వేశారో, అందులో కూడా ఏం క్రాస్ ఓటింగ్ జరిగిందో వాళ్ళు ఒక గుర్తు అనుకోని ఇంకో గుర్తు ఒత్తిన వాళ్ళు కూడా అక్కడో ఇక్కడో ఉంటుంటారు. వెరసి ఇవన్నీ చూస్తే గెలిచే పరిస్థితి లేదని ముందే చంద్రబాబు చెప్పడం వెనుక పరమార్థం ఏంటి అని అంతా ఆలోచిస్తున్నారు. ఏదైనా ప్రజలు మాత్రం ప్రజల సంక్షేమ పాలన కోరుకుంటున్నారు. పాలన మంచిగా జరగాలి, మరిన్ని పథకాలతో ఇలాగే ముందుకు కదలాలి అని చూస్తున్నారు. నిజంగా కూటమి ఈసారి దారుణంగా ఓడిపోయి jagan బ్రహ్మాండంగా గెలిచాడా అంటే దేశ చరిత్రలోనే ఒక కీలక పేజీ అవుతుంది ఏపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. ప్రజలిచ్చిన తీర్పు ఇది ఆ రేంజ్లోనే ఉంటుంది తప్ప మరో రేంజ్ కాదు. ఎందుకంటే ఉన్నాయి లేనివి ప్రకటించిన వ్యక్తి కూటమి చంద్రబాబు నాయుడు. మొత్తం అడ్డంగా డబ్బు పంచుతాను, అడ్డంగా మీకు ఇవిస్తా అవిస్తా అని చెప్పాడు. కానీ ప్రజలు విలువలు విశ్వసనీయత వైపు నిలబడతారా? ఇలాంటి మాయమాటలకు నమ్మే పరిస్థితి ఉంటుందా అన్నది ఎన్నికల ఫలితాలతో క్లియర్గా తెలుస్తుంది. తద్వారా దేశానికి ఓ సంకేతం ఇది ఏపీ రాష్ట్ర ప్రజల తీర్పు రాబోయే కాలంలో. చూద్దాం మరి ఏం జరుగుతుందో.